Okay, so the question number 9. Find the equation of line passing through -3, 5. Find the equation of line. Find the equation of line passing through -3, 5. Passing through -3, 5. Passing through -3, 5 and perpendicular to the line through, and perpendicular to the line through the points, 2, 5, 2, 5 and -3, 6, 2, 5 and -3, 6. So first question చదవండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, then we can discuss. Yeah, question చదవండి అందరూ. Find the equation of line passing through -3, 5. అంటే ధీరజ్ ఎలా చేయాలి? క్వశ్చన్ చదవరా? Find the equation of line passing through -3, 5 అంటే వాడు ఒక లైన్ ఈక్వేషన్ కనుక్కోమని చెప్పాడు. ఆ లైన్ ఈక్వేషన్ కనుక్కోమని చెప్పిన తర్వాత మనకు కావాల్సిన డేటాలో ఒకటి ఇచ్చాడు. ఏమిచ్చాడు? పాయింట్ ఇచ్చాడు. సో ఒక పాయింట్ మనం లైన్ ఈక్వేషన్ కనుక్కోవచ్చా? క్వశ్చన్లో ఫస్ట్ పార్ట్లో ఏమిచ్చాడు? Find the equation of line passing through -3, 5 ఇచ్చాడు. స్లోప్ ఇవ్వలేదు అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇంటర్సెప్ట్స్ కూడా ఏమి ఇవ్వలేదు. So can we find the equation of line with only one point? చేయొచ్చా మనము? చేయలేం. ఇంకేం కావాలి? అట్లీస్ట్ స్లోప్ కావాలి. ఒక పాయింట్ ఇస్తే ఇంకేం కావాలి మనకి? స్లోప్ కావాలి. పాయింట్ టు స్లోప్ తెలిస్తే ఏం చేయొచ్చు? Y minus y1 is equal to m into x minus x1. But slope ఇచ్చాడు ఇక్కడ? ఇవ్వలేదు. కానీ ఇండైరెక్ట్గా ఇంకో హింట్ ఇచ్చాడు. ఏమిచ్చాడు?
And that required line is passing through the points, I mean perpendicular to the line passing through points 2, 5 and -3, 6. అంటే మనకు కావాల్సిన లైను దేనికి పర్పెండిక్యులర్గా ఉందంట? ఈ 2, 5 -3, 6 అనే 2 పాయింట్స్ జాయిన్ చేసే లైన్కి అది పర్పెండిక్యులర్గా ఉందంట. చూడండి, డ్రాయింగ్ గీస్తుంది చూడండి ఒకసారి. సో ఫస్ట్ ఈ 2 పాయింట్స్ ఉన్నాయి మనకి. One is -2, 5 and other is -3, 6. Now our required line will be somewhere like this. ఎలా ఉందంటే ఇది పర్పెండిక్యులర్. పర్పెండిక్యులర్ యాంగిల్ ఎంత ఉండాలి మనకి? 90. సో కాబట్టి సింబల్ వేసాను. Okay, so let the required line be some AB అనుకుందాం. ఇందులో ఒక పాయింట్ ఇచ్చాడు, ఏంటది? -3, 5. Now listen carefully. అందరికీ డయాగ్రామ్ అర్థమైందా? ఏంట్రా అందరికీ డయాగ్రామ్ అర్థమైందా? ఇప్పుడు మనకేంటంటే లైన్ ఈక్వేషన్ కనుక్కోవాలి. లైన్ ఈక్వేషన్ కనుక్కోవడానికి ఒక పాయింట్ ఇచ్చాడు. ఏంటంటే ఆ పాయింట్ -3, 5. ఆ ఒక్క పాయింట్ మనము లైన్ ఈక్వేషన్ కనుక్కోలేం. సో లైన్తో పాటు ఇంకేం కావాలి మనకి? స్లోప్ కావాలి. కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడు? పాయింట్ మాత్రమే ఇచ్చాడు, స్లోప్ ఇవ్వలేదు. ఆ స్లోప్ కనుక్కోవడానికి ఇండైరెక్ట్గా హింట్ ఏమి ఇచ్చాడు? ఈ లైను ఇంకొక లైన్కి పర్పెండిక్యులర్ అంట. అది ఏ లైను? పీక్యూ లైన్ అనుకుందాం. సో ఫస్ట్ ఈ పీక్యూ లైన్కి స్లోప్ కనుక్కోండి. Now how will you find slope of this PQ? Slope of PQ. PQ slope ఏంటి? Y2 minus y1 by x2 minus x1. Y2 value ఎంత? 6 మైనస్ y1 value ఎంత? 5 బై x2 value ఎంత? -3 minus x1 value ఎంత? -2. -3 minus of -2 plus 2. So the slope is 1 by -1 which is equal to -1. So slope of PQ is -1. Now we know that AB is perpendicular to PQ. AB is perpendicular to PQ. AB PQ perpendicular అయితే వాటి యొక్క స్లోప్స్ యొక్క ప్రోడక్ట్ ఏమవ్వాలి?
Minus
నిన్న మనం నేర్చుకున్నాం, టూ lines పర్పెండిక్యులర్ అయితే స్లోప్స్ యొక్క ప్రోడక్ట్ ఏమవ్వాలి? -1. So m1 into m2 is equal to -1. So m1 మనకు తెలియదు అనుకుందాం, అంటే స్లోప్ ఆఫ్ ఏబి. M2 మనకు తెలిసి ఎంత వచ్చింది? -1 is equal to -1. Therefore m1 is equal to -1 by -1, that is equal to 1. Now we got slope of AB and we got one point. ఇప్పుడు మనకు స్లోప్ తెలిసిపోయింది, పాయింట్ తెలిసింది. స్లోప్ తెలిసింది, పాయింట్ తెలిసింది. ఏం చేయాలి మనం లైన్ ఈక్వేషన్ కనుక్కోవాలంటే?
స్లోప్ పాయింట్ ఫామ్ వేసుకోవాలి. So therefore equation of line will be y minus y1 is equal to m into x minus x1. Y minus y1 value ఎంత మనకి? 5 is equal to m value 1, x minus x1 value ఎంత మనకి? -3 అంటే plus. So y minus 5 is equal to x plus 3. ఈ రెండు అవతల పోతే ఏమవుతుంది మనకి? X minus y plus y 5 plus 3 ఎంత మనకి? 8 is equal to 0. రాసుకోండి. వేరే ఉందా?
ఎక్కడ్రా?
X1 value 2 అయితే 3
ఎక్కడ్రా? ఏ పాయింట్? -3, 5 కదా. 2 -2, సారీ 2, 5 అది క్వశ్చన్లో ఇచ్చింది. ఓకే, ఇక్కడ క్వశ్చన్లో 2, 5 ఉంది. మనం ఇక్కడ ఏం తీసుకున్నాం? P point.
-2.
So ఈ క్వశ్చన్కి ఇది రాసుకోండి, నెక్స్ట్ టైం ఇంకోటి అది కూడా చేస్తాను.
Okay sir.
మనం పాయింట్ మార్చాం కాబట్టి ఆన్సర్ మారింది. సో నేను మళ్ళీ క్వశ్చన్ అది మళ్ళీ చేస్తాను, ఇది రాసుకోండి ఫస్ట్.
సేమ్ అంతా ఒకటేలాగా.
సేమ్ అంతా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, పాయింట్ ఒకటి మారుతుంది. రాసుకున్నారా ఇది? ఓకే. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇచ్చిన క్వశ్చన్లో మనకి 2, 5 ఉంది, -3, 6 ఉంది కదా. ఇక్కడ నేను పొరపాటున -2 తీసుకున్నాను. సో అదొక్కటి చేంజ్ చేసి మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నాను.
-5 వస్తుంది.
Okay, now see here, slope of PQ. Slope of PQ ఏమవుతుంది నాకు? Y2 minus y1, 6 minus 5 by x2 minus x1, minus 3 minus 2. So answer ఏమవుతుంది నాకు? 1 by minus 5, 1 by minus 5. ఇది స్లోప్ ఆఫ్ PQ. ఇప్పుడు ఏబిపిక్యూ పర్పెండిక్యులర్ కాబట్టి మనకి m1 into m2 ఏమవ్వాలి? Minus 1. So m1 into m2 వచ్చి నాకు minus 1 by 5 is equal to minus 1. Minus minus cancel. ఈ 5 ఇక్కడ డివైడ్ అవుతుంది, అవతల పోతే ఏమవుతుంది? Multiply. So therefore m1 is equal to 5. Now we got slope of AB. ఈ m1 అనేది మనకి slope of AB, and AB is also passing through the point minus 3 comma 5. Now tell me line equation. Y minus y1 is equal to m into x minus of minus 3. అప్పుడు ఏమవుతుంది నాకు? Plus 3. So that will become y minus 5 is equal to 5x plus 15. So 5x minus y plus 20 is equal to 0. అంతేనా? సేమ్ ప్రాసెస్, అది కరెక్టే, ఇది కరెక్టే. ఆ క్వశ్చన్కి అది కరెక్ట్, ఈ క్వశ్చన్కి ఇది కరెక్ట్. అయిందా? డౌట్స్ ఉంటే అడగండి. ధీరజ్, శేఖర్ ధావన్, భావన్, భవీన్, ఆకాష్, డౌట్స్ ఉంటే అడగండి. నేను ఆకాష్, భవీన్, భావన్. ఓకే. సో ఇప్పుడు చెప్పబోయే క్వశ్చన్ కూడా నేను సాటర్డే ఎగ్జామ్కి ఇస్తాను. సో ఇంతకుముందు ఒక మీడియం క్వశ్చను, నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోయే క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్. అది ఈజీ, ఇన్ఫ్యాక్ట్ ఈజీ, దానికైనా ఈజీ ఇది, బట్ ఇంపార్టెంట్. ఇది అయిపోయింది అందరిది? ఓకే. నా క్వశ్చన్ నెంబర్ 11, టెక్స్ట్ బుక్లో క్వశ్చన్ నెంబర్ 11. క్వశ్చన్ నెంబర్ 10 నేను తర్వాత చెప్తాను, 11 తర్వాత. 11 ఇంపార్టెంట్, 11 చెప్తున్నాను చూడండి. 10 కూడా ఈజీయే, సెక్షన్ ఫార్ములా వేస్తాం. బట్ 11 చాలాసార్లు అడిగాడు బోర్డ్ ఎగ్జామ్స్లో, జాగ్రత్తగా వినండి. 11th question, page number 182 మీ టెక్స్ట్ బుక్లో straight lines chapter. Find the equation of a line Find the equation of line that cuts off equal intercepts. వినాలందరూ, మంచి పాయింట్ ఇది. Find the equation of line that cuts off equal intercepts, that cuts off equal intercepts on the coordinate axis, on the coordinate axis, on the coordinate axis and passes through the point 2, 3, and passes through the point 2, 3. క్వశ్చన్లో కీ వర్డ్ ఏంటంటే ఇంటర్సెప్ట్ అనే పదం. ఓకే, చాలా సింపుల్ క్వశ్చన్ ఇది, చాలా సింపుల్ క్వశ్చన్. ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి క్వశ్చన్ మీరు 10th class సిబిఎస్సిలో కూడా చేసింటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ అడుగుతాను, తర్వాత చెప్తాను నేను. సపోజ్ వినండి, అందరూ వినాలి. ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాను, ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చాను. ఆ పాయింట్ ఆ స్ట్రైట్ లైన్ గుండా వెళ్తోందా, I mean ఆ స్ట్రైట్ లైన్ ఆ పాయింట్ గుండా పాస్ అవుతుందా లేదా అంటే ఎలా చెక్ చేస్తారు? Let us సే ఒక పాయింట్ ఇచ్చాను 2, 3, ఒక లైన్ ఇచ్చాను x plus y minus 5 is equal to 0. Point వచ్చి 2, 3, I'm writing here. ఒక పాయింట్ ఇచ్చాను 2, 3, ఒక లైన్ ఇచ్చాను x plus y minus 5 is equal to 0. Now నేనేం అడుగుతున్నా అంటే మిమ్మల్ని, ఈ పాయింట్ ఈ లైన్ పైన ఉందా లేదా అని అడుగుతున్నాను. ఎలా చెక్ చేస్తారు? వెరీ గుడ్. ఎక్స్ ప్లేస్లో 2 పెడతాం, వై ప్లేస్లో 3 పెడతాం. 2 + 3 అంతా 5, 5 - 5 అంతా 0. So exactly it is satisfied కదా. ఆ పాయింట్ పెట్టినప్పుడు మనకు ఆన్సర్ ఎంత వచ్చింది అంటే ఖచ్చితంగా ఆ పాయింట్ ఆ లైన్లో ఉన్నట్టే కదా. ఒక పాయింట్ని ఒక లైన్లో సబ్స్టిట్యూట్ చేసినప్పుడు మనకు ఆన్సర్ ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ రెండు ఈక్వల్ అయినా లేదా answer is equal to 0 అయినా అప్పుడు మనకి ఏంటి మీనింగు? ఆ పాయింట్ ఆ లైన్లోనే ఉంది అనేసి మీనింగ్, అవునా కదా? ఇప్పుడు ఈ క్వశ్చన్ జాగ్రత్తగా చదవండి, ఆల్రెడీ ఒక హింట్ కూడా ఇచ్చాను, తర్వాత ఈ ప్రాసెస్ మనం చేస్తాం. Let's see here. Find the equation of line అంటే ఈక్వేషన్ ఆఫ్ లైన్ అనే పదం చూడంగానే మన మైండ్లో ఆ 5 ఫార్ములాస్ గుర్తు రావాలి వెంటనే. That cuts off equal intercepts on the coordinate axis అంటే x intercept y intercept equal అంట. ఎక్స్ ఇంటర్సెప్ట్ why intercept ఏమవుతాయంట? రెండు ఈక్వల్ అంట. And passes through 2, 3. చాలా జాగ్రత్తగా వినండి, ఇది చాలాసార్లు అడిగారు. ఓకే, సో గ్యారంటీ వస్తుందని చెప్తున్నాను నేను, వినండి.
X Y A plus.
ఫస్ట్ ఇప్పుడు మనకు లైన్ ఈక్వేషన్ తెలియకపోతే మనం రకరకాలుగా అనుకోవచ్చు మనం. కానీ ఇక్కడ క్వశ్చన్లో ఏ హింట్ వాడాడు? ఇంటర్సెప్ట్ అనే హింట్ వాడాడు కదా. So let the line equation be x by a plus y by b is equal to 1. ఏం ఫార్మ్ ఇది? Intercept form. ఏం ఫార్మ్ ఇది? Intercept form. మనకి క్వశ్చన్లో ఇంటర్సెప్ట్ అనే పదం హింట్ ఇచ్చాడు కాబట్టి నేను లైన్ ఈక్వేషన్ తెలియకపోతే y minus y1 అనుకోలేదు, లేదా y is equal mx plus అని కూడా అనుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసిన ఏంటి, x by a plus y by b is equal to 1 అనుకున్నా, ఎందుకంటే ఇది కన్వీనియంట్ ఈ మెథడ్కి. నౌ ఇక్కడ ఏ అంటే ఏంటి? ఎక్స్ ఇంటర్సెప్ట్. బి అంటే ఏంటి? క్వశ్చన్లో రెండు ఎలా ఉన్నాయని చెప్పాడు. So here a is equal to b, a is equal to b. ఎందుకు? Given intercepts are equal. So that will become x by a plus y by ఏనే రాసుకుంటాను. ఎందుకు? రెండు ఈక్వల్ కదా. X by a plus y by b is equal to 1. That means x plus y whole by a is equal to 1. That means x plus y is equal to a. Now ఈ లైను అగైన్ ఏ పాయింట్ గుండా పాస్ అవుతుంది? అయిపోయింది ఆన్సర్. ఈ లైన్ 2, 3 పాయింట్ గుండా పాస్ అవుతుందంటే since this line passes through, since this line passes through 2, 3, it must satisfy that line. So therefore x బదులు ఏం పెట్టాలి? 2. Y బదులు ఏం పెట్టాలి? 3. 2 plus 3 is equal to a, a is equal to 5. Therefore line equation is x plus y is equal to 5. Very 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 important. So ఇది సాటర్డే రాయాల్సిన సెకండ్ క్వశ్చన్. నేను మీకు 4, 5 ఇస్తాను. అందులో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? మీడియన్. సెకండ్ క్వశ్చన్ ఇది.
అయిందా? ఇది కంపల్సరీ ఇంపార్టెంట్, మీరు జాగ్రత్త ప్రిపేర్ అయ్యండి. ఓకే, అటువంటి క్వశ్చన్ ఇంకోటి ఉంది చూడండి, ఇస్తున్నాను, సెకండ్ రోమ్లో ఉంది, ఇది మీరే చేయగలుగుతారు చూడండి. Find the equation of line, find the equation of line passing through point 2, 2, passing through point 2, 2 and cutting off intercepts, and cutting off intercepts on the axis, on the axis whose sum is 9, Whose sum is 9. So point ఇచ్చేసాడు, ఏ పాయింట్ కూడా పాస్ అవుతుంది ఇచ్చేసాడు వాడే, 2, 3 ఇచ్చేసాడు. And x intercept plus y intercept value రెండు ఎంతంట కలిపితే 9. సేమ్ ఫార్ములా యూస్ చేయండి, will get the answer. Try చేయండి.
Sir, 2, 2, sir.
2, 2, sorry అమ్మ. ఓకే ట్రై చేయండి. ఇది same formula x by a plus y by b is equal to 1 చేయండి. పాయింట్ 2, 2 పెట్టేసేయండి. కానీ బీని ఎట్ రాసుకోవచ్చు, 9 మైనస్ ఏగా రాసుకోండి. చేయండి. X by a plus y by 9 minus a is equal to 1 and it is passing through 2, 2. So x బదులు వై బదులు 2, 2 పెట్టేసేయండి.
A9.
చెప్పు బాబాయ్.
ఇంకా చేయలే అమ్మా.
<clears throat>
అది ఏందో ఈక్వేషన్ ఇచ్చినాడు.